స్వామి మమ్మల్ని తెలిసో తెలియకు అంటే చాలామంది తెలిసి చేస్తున్నారు, చాలామంది తప్పక చేస్తున్నారు. కాబట్టి వాటిని నీ పిల్లలుగా భావించుకొని ఈసారికి ఈ ఒక్క సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో జరగబోయేటువంటి విధ్వంసం ఎంతైతే ఉందో ఆ విధ్వంసాన్ని నీ యొక్క మూడో నేత్రంతో నాశనం చేసి మమ్మల్ని అందరినీ కూడా చల్లగా చూడు తండ్రి అని అందరినీ కూడా అందరికీ మనందరం చెప్పుకుంటూ ఈశ్వరుని ధ్యానం చేసి ఆయన యొక్క చల్లటి నేత్రం మాత్రమే మన మీద పడుతూ జరగబోయే విధ్వంసం పెను ప్రమాదం ఏదైతే ఉందో దాని మీదకి తన మూడవ నేత్రం తెలిసి ఆ వచ్చే విధ్వంసాన్నే వినాశనం చేసి మనందరికీ కూడా సంతోషాన్ని కలగజేయి తండ్రి. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఏదో పిల్లలం తెలుసు తెలియకు తప్పు చేశాను, నీ పిల్లలం కాబట్టి మమ్మల్ని రక్షించు తండ్రి, కాపాడు తండ్రి. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం చేసేటువంటి దురాత్మమైన చర్యలు ఎలా ఉన్నాయంటే, నేను ఒక వీడియో చూశాను మొన్న, నీచాతిని వాళ్ళు ఎలాంటి చావు చేస్తారో కూడా నాకు తెలియట్లేదు. మరి ఇంతమంది జంతు ప్రేమికులు ఉన్న వాళ్ళు అటువంటి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడట్లేదు కూడా నాకు అర్థం కావట్లేదు. ఒక కప్పని దాని తోలు మొత్తం తీసేశారు, అది బ్రతికే ఉంది. దానికి పట్కారుతో పట్టుకొని కాలు కరు మరుగుతున్నటువంటి నూనెలో దాన్ని ఇలా ముంచుతుంటే అది దాని యొక్క కాలుని పైకి లాక్కుంటుంది. అయినా దాన్ని ఇలా ముంచి హింసకి గురి చేసి చంపేశారు. చూశాను నేను. కామెంట్స్ చేస్తున్నారు కానీ ఇంతమంది మరి ఈ వాళ్ళని ఏదో అంటారు, నాకు దాని పేరు పూర్తి పూర్తిగా అయితే పేరు తెలీదు, ప్రాణుల్ని హింసించేటువంటి వాళ్ళని ఏదో దాని మీద ఏదో యాక్షన్ ఉందని కూడా అన్నారు. మరి వాళ్ళు నిద్రపోతున్నారో కడుపుకి అన్నం తినకుండా ఇంకేమన్నా తింటున్నారో నాకైతే తెలియట్లేదు. అంత ఘోరాతి ఘోరంగా నువ్వు తినదలుచుకున్నావు, ఒక్క దెబ్బకి దాన్ని చంపేసేయి. కానీ అలా చంపకుండా దాన్ని వేధించి వేధించి చిత్రహింసలకు గురి చేస్తున్నావు. మరి జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు ఉన్నప్పుడు ఆ ఈశ్వరుడికి ఆ బొద్దింక కావచ్చు, కప్ప కావచ్చు, అవన్నీ కూడా ప్రాణులే కదా, అవన్నీ కూడా ప్రాణులే. వాటిని అంతగా హింసిస్తూ నాకు మంచి జరగట్లేదు మనం ఎలా అనుకుంటున్నాం, అంతగా హింసించి హింసిస్తున్నాం. ఎంత ఎంత కష్టం అనిపించిందో చూస్తే నాకు. మరొకటి, ఒక పీతని నూనెలో వేశాడు, నూనె మరుగుతుంది. ఆ పీత కాకలేసి అందులో ఉండే పదార్థాన్ని తీసుకుని అది తింటూ ఇది మరుగుతుంది. అంటే ఎంత క్రూరమైనటువంటి స్థితికి మనం ఎందుకు దిగజారుతున్నాం. మరొక వీడియో చూసా, బాధ, ఒక చేపని సగం వరకు కోసది పాపం గిలగిలగిలా కొట్టుకుంటుంటే దాని మీద నిప్పులు వేసి కాల్చి అలానే ఇస్తుంటే ఇటువంటి వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారని అనిపించింది నాకు. భగవంతుడు వాళ్ళని అదే విధంగా ఎందుకు శిక్షించలేకపోతున్నాడు? రెండు కాళ్ళు చేతులు కట్టేసి క్రూరాతి క్రూరంగా వాళ్ళని ఎందుకు భగవంతుడు హింసించట్లేదా?
అంటే భగవంతుడు హింసించాడు, మనం కూడా ఖాళీగా కామ్గా కూర్చున్నాం. ఆయన ఎందుకు హింసించడు అంటే ఆ ఒక్క మనిషిని హింసించడు ఆయన. ఆ చేసేటువంటిది మనం చూస్తూ మనం దాని గురించి పోరాడలేకపోతున్నాం. సంబంధం ఎప్పుడూ ద్వాపరయుగం త్రేతాయుగంలో జరిగినటువంటి రాముడున్నాడా, సీతమ్మ ఉందా, కృష్ణుడున్నాడా, వారధి కట్టారా, సుందరకాండ కల్పితము అనేటువంటి ఇటువంటి విషయాల మీద తీసుకొచ్చి మనం దుమ్ము రేపుతున్నాం. జరిగినాయి మనకు ప్రమాణాలుగా పూర్వీకులు ఎప్పటి నుంచో ఋషులు మనకి ఇచ్చారు. దాన్ని మనం ప్రమాణంగా పెట్టుకోకుండా ఇది నిజమా, సేతు రామసేతు ఉందా, రాముడు నిజంగా ఉన్నాడా, కృష్ణ వాళ్ళు నిజంగా ఉన్నారు లేదు కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇక్కడ మన కళ్ళ ముందు కనిపించేటువంటి దాన్ని మనము నివారణ చేయకుండా, దాని గురించి మనం పోట్లాడకుండా, ఇది ఎందుకు చేస్తున్నామని మాట్లాడకుండా ఎక్కడ దాని గురించో మనం మాట్లాడుతున్నాం, దాని గురించి గొడవలు చేస్తున్నాం. ఉపయోగం లేదు. అందుకనే భగవంతుడు ఒక మనిషిని శిక్షించాడు. ఒక్క దెబ్బకి లాస్ట్ టైం సునామీ వచ్చి ఊడ్చుకొట్టుకుపోయినట్టుగా, మొన్న కరోనా లాంటిది వచ్చింది, ఈసారి అంతకు మించి పెను ప్రమాదం వచ్చి మొత్తం కూడా కట్టి కుడిపేస్తుంది. గమనించుకోండి, భగవద్ ఆరాధన చేసుకోండి. తండ్రి, తెలిసి చేశాము, తెలియక చేశాము, తప్పక చేశాము, తప్పించుకోలేక చేశాము, ఏదో అపరాధాలు చేసి ఉన్నాం. ఒక్కసారి ఈ క్రోధినామ సంవత్సరం అనేటువంటి దాంట్లో నీ యొక్క క్రోధాగ్ని జ్వాలలో మమ్మల్ని రగులింపజేయవద్దు, మమ్మల్ని రక్షించు, నీ బిడ్డలము కాపాడు తండ్రి అని చెప్పి ఆ ఈశ్వరుని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించగలిగితే కనీసం మాత్రం గుడ్డి కన్నా మెల్ల ఉత్తమం అంటారు. ఆ రకంగా ఆ గుడ్డి కన్నా మెల్లగా అయినా సరే ఆయన మన మీద కనికరం చూపించే అవకాశం ఉంటుంది. ఆయన ఏదో చెప్తున్నాడు, ఆ నిజమా, ఆ ఏదో ఏదైతే ఉందిలే అని నా మీద నాలుగు రకాల పదాలు వాడటం కాదు. కొంతమంది దౌర్భాగ్యులు ఉన్నారు, వారు అన్నం తింటున్నారు, అశుద్ధం తింటున్నారు తెలియదు. తప్పుడు మనుషులు చెప్పంటే సంవత్సర కాలంగా సంవత్సర కాలంగా మనిషిని చూస్తూ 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 కూడా తప్పుడు మనుషులు చెప్పేటువంటి చెప్పుడు మాటలకి వాళ్ళ ప్రారంధ కర్మ తయారవుతున్నారు, అనుభవిస్తారు శిక్ష ప్రతి ఒక్కరు కూడా. తస్మాత్ జాగ్రత్త. రాబోయేటువంటి కాలం మాత్రం మనం చూసినటువంటి వాటి కన్నా వెయ్యి రెట్లు బహు ప్రమాదకరంగా మారబోతుంది. దాన్ని మనమే కాపాడుకోవాలి, ఎవ్వడూ వచ్చి కాపాడు. ఎందువల్లంటే ఒక్క ఇవాళ నేను పదమూడు రోజుల నుంచి కూర్చొని రుద్రం చేస్తున్నా అంటే ఎంతమంది ఎన్ని రకాలుగా నన్ను మాట్లాడుతున్నారు నాకు తెలుసు. మంచిది, శుభం.
ఎవరి కర్మకి ఎవరి కర్తలు. సహకారం చేయటానికి చేతులు రావు, మాటలు అనటానికి మాత్రం నోరు ముందుకు వస్తుంది. మంచిది, శుభం అనుకుంటే అనుకున్నారు. కాకపోతే అలా అనుకోని అనవసరమైనటువంటి పరుషనిందకి పాల్పడి దోషాన్ని మాత్రం మూట కట్టుకోవద్దని చెప్తాను. కాదు, మేము అంటాం మా లక్షణం ఏదంటే మంచిది, మీ ఇష్టం, శుభం, మంచిది అనండి, నాకు వచ్చే నష్టం లేదు దానివల్ల. కానీ దాన్ని ఎన్నన్నా పర్లేదు అంటే అనటమే కొంతమందికి ధ్యేయము. అది నాకు మంచిదే, నాకు కళ్ళు నెత్తికెక్కకుండా ఉంటాయి. ఈశ్వరారాధన చేసుకుంటూ నాయనా స్వామి ఆగ్రహ జ్వాలల్లో మమ్మల్ని దగ్ధం చేయకు, వచ్చేటువంటిది చాలా బహుప్రమాదం అని చెప్పి ఎన్నో చోట్ల వింటూనే ఉన్నాము. కనుక ఈ జరిగేటువంటి ప్రమాదం నుంచి నన్ను, నా కుటుంబాన్ని, నా పరిసరాల్లో ఉన్నటువంటి నలుగురిని కాపాడు తండ్రి నాయన్ని నమస్కారం చేయండి. ఖచ్చితంగా కనీసం మాత్రం వంద శాతం జరిగేటువంటి ప్రమాదంలో నలభై యాభై శాతం ప్రమాదాలు జరిగి నలభై యాభై శాతం మనందరం కూడా క్షేమంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. నేను చేస్తున్నాను. ఇరవై ఎనిమిది వేల రుద్రం మొదలుపెట్టి పదమూడో రోజు వాటికి పూర్తయింది. మీరందరూ కూడా కనీసం పంచాక్షరి నామం చేసేసి ఆ పుణ్యాన్ని సంపాదించుకోగలరు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.